జామ పండులో అన్ని పండ్ల కంటే విటమిన్ సి అధికంగా ఉంటుందని ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటూ ఉంటారు. కానీ ఎంతో ఆరోగ్యాన్ని కలిగించే జామకాయ మాత్రం ఈ మూడు వ్యాధులు ఉన్నవారు అస్సలు తినకూడదు. ఏ మూడు వ్యాధులు ఉన్నవారు జామకాయ తినకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జామకాయలో ఉండే విటమిన్ సి అనేది మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడుతుంది. కణజాలం పొరను రక్షిస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. Jama ఏడాది పొడవునా లభించిన శీతాకాలంలో వీటి రుచి భలే ఉంటుంది. జామలో కమలా పండులో కంటే ఐదు రెట్లు అధికంగా విటమిన్ సి లభిస్తుంది. ఆకుకూరల్లో లభించే పీచు కంటే రెండింతలు అధికంగా పీచు జామలో లభిస్తుంది. చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు అవసరమయ్యే కొలాజిన్ ఉత్పత్తికి ఇది కీలకం. కొవ్వు మెటబాలిజాన్ని కంట్రోల్ చేసే పెక్టిన్ జామలో లభిస్తుంది. జామకాయ కొలెస్ట్రాల్ని తగ్గించి పేగుల్లో ప్రోటీన్ పరిశుభ్రతను పరిరక్షించడంలో సహకరిస్తుంది. జామలో కొవ్వు, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కావున బరువు తగ్గాలి అనుకునే వారికి ఇది మంచి ఔషధం. జామలో ఉండే పీచు పదార్థం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. మల విసర్జన సాఫీగా జరుగుతుంది. బొప్పాయి, యాపిల్, నేరేడు పండ్ల కంటే జామలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. జామ పండులో ప్రోటీన్, పీచు పదార్థం, vitamin C, phosphorus, sodium, potassium, calcium, iron దండిగా ఉంటాయి. ఇన్ని ఉపయోగాలు ఉన్న జామలో ఆరోగ్యానికి హాని కలిగించే కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. ఈ మూడు వ్యాధులు ఉన్నవారు తప్ప జామను ఎవరైనా నిరభ్యంతరంగా తినొచ్చు. కానీ ఈ మూడు వ్యాధులు ఉన్నవారు మాత్రం జామను తినకపోవడమే మేలు అని వైద్య నిపుణులు చెప్తున్నారు. అందులో ముఖ్యంగా గ్యాస్ సమస్య. అవును, ఎవరైతే గ్యాస్ సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు జామను తినకపోవడమే మంచిది. జామ పండులో విటమిన్ సి, ఫ్రక్టోజ్ ఉంటాయి. ఇవి రెండు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ సమస్య ఉన్నవారికి కడుపులో ఉబ్బరం వస్తుంది. అలాగే కడుపు ఉబ్బరం సమస్య ఉన్నవారు జామ తినకుండా ఉండాలి. జామలో నలభై శాతం ఫ్రక్టోజ్ ఉంటుంది. ఇది శరీరంలో సులభంగా గ్రహించబడుతుంది. దీని కారణంగా ఈ సమస్య ఇంకా పెరగవచ్చు. అదేవిధంగా నిద్రపోయే ముందు జామ పండు తినడం వలన కడుపు ఉబ్బరం ఏర్పడుతుంది. అలాగే ప్రేగు సిండ్రోమ్తో బాధపడుతున్న వారు కూడా జామ తినకపోవడమే మంచిది. జామలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది మలబద్ధకాన్ని పోగొట్టి జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది. అధికంగా జామ తినడం వలన జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. కాబట్టి ప్రేగు సిండ్రోమ్తో బాధపడుతూ ఉన్నవారు మితంగా తినాలి, అధికంగా తినకూడదు. ఇక ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులకు జామ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. అయితే షుగర్ వ్యాధిగ్రస్తులు పచ్చి జామకాయ మితంగా తినాలి, అధికంగా తినకూడదు.
జామను అధికంగా తినే ముందు రక్తంలో చక్కెర స్థాయిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వంద గ్రాములు తరిగిన జామలో తొమ్మిది గ్రాముల సహజ స్వీట్ ఉంటుంది. దీన్ని అధికంగా తీసుకోవటం వల్ల లేదా బాగా పండిన Jama తినడం వలన షుగర్ వ్యాధి స్థాయి పెరుగుతుంది. తద్వారా అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. షుగర్ వ్యాధి ఉన్నవారు జామను పచ్చిగా మితంగా తినండి. అంటే రోజుకి ఒకటి తినాలి, అంతేకాని ఎక్కువగా తింటే ప్రమాదం. పండిన జామను షుగర్ వ్యాధి ఉన్నవారు తినకపోవడమే చాలా మంచిది. అందుకే షుగర్ వ్యాధి ఉన్నవారు పచ్చి జామను మితంగా తినాలి. కాబట్టి ఈ సమస్యలు ఉన్నవారు మాత్రం రోజులో జామను ఒకటి మాత్రమే తీసుకోండి. అలాగే వ్యాయామానికి ముందు మరియు ఆ తర్వాత కూడా జామని తినకూడదు. అలాగే రాత్రి సమయంలో జామ పండు తీసుకోవడం వలన జలుబు, కఫం కలుగుతాయి. కాబట్టి జామ విషయంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, జామ పండు అందరికీ చాలా మంచిది అని భావిస్తూ ఉంటారు. కాకపోతే ఈ ఈ సమస్యలు ఉన్నవారు మాత్రం మితంగా జామ పండు తీసుకోండి. అవసరమైతే అసలు తీసుకోవడమే మానేసేయండి. మనం ఏరి కోరి రోగాలను తెచ్చుకోవటం ఎందుకు? అందుకే ఈ సమస్యలు ఉన్నవారు జామ పండుని తీసుకోవద్దు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని మీరు నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు. Thank you.